ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కామదహనము. ఈ కామదహనం రోజున తప్పనిసరిగా ఈ విధంగా గనక చేశారు అనంటే లక్ష్మీ కటాక్షం కలగడం ఖాయము అనంటే, ఈ అంతా కామదహనం కోసం అని చెప్పేసి ఇప్పుడు వేస్టేజ్వి, పనికిరానివి, కుర్చీలు ఇరిగిపోయినవి కావచ్చు, అవి ఇవి అన్నీ కలిపేసి కామదహనం రోజున ముందు రాత్రిపూట సెట్ చేసి పెడతారు. ఆ తర్వాత కామదహనము అని చెప్పేసి తప్పనిసరిగా ఆ రోజు రాత్రిపూట, రేపు పొద్దున్నే holi సెలబ్రేట్ చేస్తామంటే ముందు రోజు రాత్రిపూట కామదహనము అని చెప్పేసి చేస్తాము. అలా అది వెలిగించిన తర్వాత దాని చుట్టూ కూడాను కామదహనం జరిగినప్పుడు దాని చుట్టూ ఒక ఏడు తమలపాకుల చేతిలో పట్టుకొని ఇలా ప్రదక్షిణాలు ప్రదక్షిణం చేస్తారు. సహజంగా ప్రదక్షిణం అనేది చేసినప్పుడు ఒక తమలపాకు చేతిలో పట్టుకొని ప్రదక్షిణం చేసి ఒక ఆకు అందులో వేసేయండి. రెండవ తమలపాకు మళ్ళీ పట్టుకొని ప్రదక్షిణ చేసి అలా అలా ఏడు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ ఏడవ తమలపాకు కూడా అందులో వేసేసేయండి. ఫస్ట్ ఈ ప్రాసెస్ ఇది చేశారు అని అంటే లక్ష్మీ కటాక్షం అనేది తప్పనిసరిగా కలుగుతుంది నాన్న. ఈ కామదహనము అనేటువంటిది కాస్త తెల్లారే వరకు కూడా కొంచెం కొంచెం కొంచెంగా సెగ అనేది అలాగే ఉంటుంది. కాబట్టి అప్పుడే ఆ విభూది అనేది పెట్టరు, భస్మం అనేది అప్పుడే నుదుట ధరించరు. కొంచెం చల్లబడిన తర్వాత ఆ భస్మం అనేటువంటి తప్పనిసరిగా ధరిస్తారు. దాని గురించి కూడా మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో తెలియజేస్తాను. తప్పనిసరిగా ఆ భస్మం అనేటువంటిది పెట్టుకోవాల్సింది. అలా ఏంటంటే ఈ విధంగా ఏడు తమలపాకులు పట్టుకొని ఈ ప్రాసెస్ చేసినటువంటి వాళ్ళకి లక్ష్మీ కటాక్షము అనేటువంటిది తప్పనిసరిగా కలుగుతుంది నాన్న. ఆ రోజున వీలైనంత వరకు కూడా సహజంగా ఈ ఏరియా అంటే వీధికి ఒక చోట చేస్తుంటారు. అలా మీ వీధిలో జరిగినప్పుడు మీరు అక్కడ అటెండ్ అయ్యి ఏడు సార్లు ప్రదక్షిణాలు చేసి ఏడు తమలపాకులు చేతిలో పట్టుకొని ఒక్కొక్క తమలపాకు చేతిలో పట్టుకొని ప్రదక్షిణం చేసి అందులో వేసేయాలి. ఆ విధంగా ఏడు సార్లు కంప్లీట్ చేసేయాలి. ఆ విధంగా చేశారు అంటే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలగడము అనేటువంటిది ఖాయం నాన్న. మనవంతు ప్రయత్నం మనం చేయాలి. ఎప్పుడైనా పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు. మనవంతు ప్రయత్నం అనేది మనం చేస్తే డెఫినెట్గా లక్ష్మీ అనుగ్రహము అనేటువంటిది త్వరగా పొందవచ్చు. అలాగే నేను ఈ నెలలోనే మార్చిలో పదహారవ తారీఖు ఆదివారం వైజాగ్లో అందుబాటులో ఉంటాను. పదిహేడవ తారీఖు సోమవారము రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున నేను విజయవాడలో అందుబాటులో ఉంటాను. అలాగే నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నెలలో పదమూడవ తారీఖున ఆదివారం రోజు తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది తప్పనిసరిగా తెలియచేయడం జరుగుతుంది. అలాగే దైవిక వస్తువులు ఏమైనా సరే కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా ఆయా ప్రాంతాల వారు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.